మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే స్టార్టింగ్లో మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో స్టార్టింగ్లో కనిపించినటువంటి కాకినెమిలి హైటు ఇరవై రెండు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పదహారు నెలలు. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి కోడి డేగ, దీని యొక్క హైట్ ఇరవై మూడు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పదహారు నెలలు. ఈ రెండింటి యొక్క address Telangana, Bhadradri Kothagudem district, Erragunta village friends. Bhadradri Kothagudem district, Erragunta village. Transport available ఉంది. వీటి యొక్క ధర విషయానికి వచ్చేటప్పటికి రెండు కలిపి ఇరవై రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. రెండు కలిపి ఇరవై రెండు వేలు. డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంది. డిస్కౌంటు, ట్రాన్స్పోర్ట్ రెండు కూడా అవైలబుల్ ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, ఎర్రగుంట విలేజ్. మీకు కనుక ఈ కోడిపుంజులు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ కింద టైటిల్ వేస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే కొనుక్కోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Address వచ్చేటప్పటికి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్.